హాయ్ హలో, నేను మటన్ ఫ్రై చేస్తున్నానండి. Mutton masala fry. దానికి నేను కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లో పసుపు ఉప్పు మటన్కి వేసి బాగా కలిపి కుక్కర్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఈ మటన్ని ఒక 6 విజిల్లకి కుక్కర్లో పెట్టుకోవాలండి. మనకి మటను ఎక్కువగా ఉడకాలి అని అనుకుంటే నేను చెప్పే విధంగా ఒక చిట్కా ఉందండి. అది ఏంటంటే, మనం కుక్కర్లో వేసినా ఉడకపోతే ఒక కొబ్బరి చిప్ప చిన్న ముక్కను కట్ చేసి మనం కుక్కర్లో వేసుకున్నాం అనుకోండి, మటను చాలా మెత్తగా ఉడుకుతుందండి. ఎక్కువ విజిల్ కూడా పెట్టకో అవసరం లేదు. నేనైతే ఈ కొబ్బరి చిప్ప వేసాను. ఇదేనండి ఈ చిట్కా. ఇప్పుడు ఈ మటన్ నేను వాటర్ వేసి కుక్కర్ పెట్టాను. దీనికి కావాల్సిన సామాను ఎల్లుల్లిపాయలు, లవంగీలు, కొబ్బరి ముక్కలు, అల్లము, ఉల్లిపాయ, టమాటీ, గసగసాలు, దాల్చిన చెక్క, ఇలాచీలు, అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్ని ఇవన్నీ మొత్తం కలిపి మనం రుబ్బుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ చేసుకోవాలండి. ముందు టమాటీ పండు, ఉల్లిపాయ అన్నీ కలిపి కూడా మనం మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే మిక్సీ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకొని కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఒక 6 విజిల్కి పెడితే చాలు. ఇంకా మెత్తగా ఉడకాలంటే మీరు కొబ్బరి చిప్ప వేస్తే ఉడుకుతుందండి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, నేను ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న మటన్ మనము ఈ వాటర్ని పక్కకు పెట్టేసి ఈ మటన్ తీసుకొని మనం కళాయిలో వేసుకోవాలండి. బాగా వేసుకొని ఇది బాగా ఫ్రై చేయాలి. ఇది కొంచెం వరకు బాగా వేగనివ్వాలండి ఈ మటన్ని. ఉల్లిపాయలు మన పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ మటన్ మనం వేసుకొని బాగా వేపుకున్న తర్వాత మనం రుబ్బు పెట్టుకున్న మసాలా ఉంది కదండి, పేస్ట్, ఈ పేస్ట్ని ఇప్పుడు 5-6 స్పూన్లు మనం వేసుకోవాలి. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే 5-6 స్పూన్లు వేస్తున్నాను. అల్లం, ఎల్లుల్లిపాయ ఈ మసాలాలన్నీ కలిపి రుబ్బినదే. నేను సపరేట్గా మళ్ళీ అల్లం పేస్ట్ నేను వేరేగా వేయట్లేదండి. అన్నీ కలిపినవే నేను వేస్తున్నాను. ఈ మసాలా వేసుకొని ఇది బాగా దగ్గర పడేదాకా వేపుతూనే ఉండాలండి.
ఆల్రెడీ మనకి కుక్కర్లో మటన్ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఉడకవసరం లేదు. కానీ మసాలా వేగాలి కదా, మసాలా పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు ఒక 3 స్పూన్లు కారం, అంటే మీకు కారం తగ్గట్టు, మీరు ఎక్కువ కారం వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 3 స్పూన్లు కారం వేసాను. ఆల్రెడీ పసుపు ఉప్పు వేసి కలిపాం కాబట్టి కొంచెం మటన్ మసాలా అండి, మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను, మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు. ఇది బాగా ఒక 2 స్పూన్లు మటన్ మసాలా, గరం మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ పడుతుంది. నేను గరం మసాలా పౌడర్ కూడా వేసాను. దీన్ని దగ్గరికి సిమ్లో పెట్టి కొంచెం బాగా వేగనివ్వాలండి. మసాలా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇది బాగా వేగనివ్వాలండి. మూత పెట్టుకోవాలి. మనం అలా ఒక 10 నిమిషాలకి అలా తీస్తూ వేపుకోవాలండి. వేగిన తర్వాత ఇంకా మనం దించేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన mutton masala fry చాలా టేస్ట్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.